Welcome to Star nine News.
ప్రతి కార్యకర్త పార్టీ బలోపేతం కోసం ఐకమత్యంగా కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మంగళవారం పెద్దపల్లి పర్యటన సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు నల్లా మనోహర్ రెడ్డితో పాటుగా ఆయన అనుచరులు బీజేపీలో చేరారు. ఈ చేరికతో పెద్దపల్లి నియోజకవర్గంలో పార్టీ మరింత బలోపేతమవుతుందని రామచంద్రరావు పేర్కొన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవారెడ్డి అధ్యక్షతన జరిగిన చేరికల సభలో నల్లా మనోహర్ రెడ్డి రామచంద్రరావు సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, దేశ భద్రతకు సంబంధించిన చర్యలను ప్రజలు బీజేపీ వైపు ఆకర్షిస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయం కోసం అందరూ ఐకమత్యంగా కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ సి అంజిరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్, మాజీ ఎంపీ వెంకటేష్ నేతకాని, మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య, గోమస శ్రీనివాస్, కందుల సంధ్యారాణి, గొట్టిముక్కల సురేష్ రెడ్డి, సునీల్ రెడ్డి, శీలారపు పర్వతాలు, జిల్లాకు చెందిన పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమం తీసుకున్నాం. మనం జైలుకు పోవడం కూడా జరిగింది వారు. కాబట్టి మనం ఉద్యమం చేసి ఈరోజు మనం అధికారం దగ్గర దాకా వచ్చి దాదాపు మనం అధికారం దాకా రాలేకపోయినాం. కానీ ప్రజలు ఇప్పుడు మన అధికారం సిద్ధంగా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు గ్రామాల్లో అనేక మంది అనుభవిస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ వాళ్ళు పడుతున్న యాతన ఈరోజు నిజంగా ఎంతో ఇంతో కాదు. ఇప్పుడే చెప్పారు పెద్దలు, ఇక్కడ ఇది ఒక రైతులకు సంబంధించినటువంటి ఒక కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఎక్కువ వ్యవసాయం చేసేటటువంటి ప్రజలు ఉంటారు. మరి ఈ వ్యవసాయంలో ఉన్నటువంటి ఒక సంబంధించినటువంటి యూరియా, అదేవిధంగా డిఏపి ఎరువులు చాలా ముఖ్యమైనవి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము యూరియా సరైనటువంటి పద్ధతిలో ఈరోజు రైతులకు అందేక ఈరోజు ఎరువుల దుకాణంలో ఏ యూరియా అయితే కొరత ఉన్నదో దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు యూరియా దాదాపు వీళ్ళకు ఎక్కువ ఇచ్చినప్పటికీ కూడా మన గతంలో ఇచ్చినటువంటి పన్నెండు లక్షల పై చిరుకు లక్షల మెట్రిక్ టన్ యూరియా ఇస్తే, ఈసారి రబీలో ఇచ్చినటువంటి ఒక ఆరు లక్షల పై చిరుకు మనం ఇస్తే, గతం కన్నా గత సంవత్సరం కన్నా ఎక్కువ యూరియా మనం ఇస్తే ఈసారి కొరత ఎందుకు అయిందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఈ యూరియాని తప్పుదారి మళ్లిస్తా ఉన్నారు, యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారు, యూరియా దాస్తా ఉన్నారు. ఎరువుల ఒక దుకాణాలపైన నియంత్రణ లేక యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా డిఏపి పరిస్థితి కూడా అదే ఉన్నది. డిఏపి కూడా కేంద్రం నుంచి అవసరం కన్నా ఎక్కువ ఇచ్చింది తెలంగాణ రాష్ట్రానికి. కానీ మిత్రులారా, ఈ ప్రభుత్వం ఏదైతే బ్లాక్ మార్కెటింగ్ దళాలు చేసినటువంటి యొక్క వ్యక్తులకు ప్రోత్సహించినందుకు ఈరోజు రైతులు ఇక్కడ బాధపడతా ఉన్నారు.
మిత్రులారా, ఈరోజు రామగుండం అనేటటువంటిగా ఫర్టిలైజర్ ప్రాజెక్ట్ ఇక్కడ మొదలుపెట్టిందే, దాన్ని పునరుద్ధరించిందే మన నరేంద్ర మోదీ గారు. దానివల్ల దేశానికి కానీ తెలంగాణకి కానీ మనకు వచ్చేటటువంటి యొక్క ఏదైతే ఎరువులు దాని కొరత తీసింది రామగుండం ఫర్టిలైజర్ ప్రాజెక్ట్. అదేవిధంగా ఎన్టీపీసీ సంబంధించినటువంటి ఈ యొక్క ఏదైతే సోలార్ ప్రాజెక్ట్ ఉందో దాని దాంట్లో ఉన్నటువంటి స్పెషల్ ఏదైతే మన ఎన్టీపీఎస్ సంబంధించినటువంటి యొక్క ఏదైతే థర్మల్ ప్రాజెక్ట్ని ఈరోజు అక్కడ డెవలప్మెంట్ దాంట్లో భారతీయ జనతా పార్టీ దాదాపు వేల కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇప్పటికే పెద్దపల్లి ఒక జిల్లాకు ఇరవై వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈ ఈ యొక్క ప్రభుత్వం పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ వారు వచ్చిన తర్వాత మీ పెద్దపల్లికు వేల కోట్లతోనే దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీని అడగాలి, ఈరోజు ఈ పెద్దపల్లికు ఒక్క రూపాయి అయినా పెట్టారా వీళ్ళు? దాదాపు పంతొమ్మిది నెలలు వచ్చే అధికారంలో పెద్దపల్లి జిల్లాని వాళ్ళు విస్మరించారు, పెద్దపల్లి జిల్లాని మర్చిపోయారు. కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లాలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని క్షమించరాదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్దపల్లి జిల్లాని ప్రజలనే కాదు తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసింది. మిత్రులారా, మోదీ గారు చేయబట్టే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మొన్న మొన్ననే దొరికినటువంటి ఒక కిసాన్ ఆగస్టు రెండు నాడు కొన్ని లక్షల కోట్ల మంది రైతులకు వాళ్ళ అకౌంట్లో రెండు లక్షల కోట్ల రూపాయలు పడ్డాయి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద. నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు రైతు బంధు పదిహేను వేలు చేస్తున్నారు, ఏ ఎన్ని ఎన్ని లక్షలు ఎన్ని వేలు మీరు రైతుల మీరు అకౌంట్లో వేశారని చెప్పేసి. మొన్న మొన్న ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆరు వేల రూపాయలు రెండు విడతలు వేశారు. ప్రజల్ని మోసం చేస్తుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతుల్ని ఆదుకుంటుంది. కొన్ని లక్షల కోట్ల రూపాయలతో మేము సబ్సిడీలు ఇచ్చి ఈరోజు ఎరువులు సరఫరా చేస్తూ ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు గ్రామాల్లో ఐదు రూపాయలు కిలో ఐదు రూపాయలు కిలో బియ్యం ఏదో మనం ఇస్తున్నామో, ఐదు కిలోల బియ్యం ఏదో రూపాయికి ఏదో ఇస్తున్నామో, కానీ ఇప్పుడు ఉచితంగా మనం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది కూడా నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి ఐదు ఐదు కిలోల బియ్యం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈరోజు ఈ రాష్ట్రానికి లక్షలాది కోట్లాది రూపాయలతోని ఈ రాష్ట్రం అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ పనిచేసిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ telangana congress ప్రభుత్వం కేవలం సెంటిమెంట్లతో, కులాలతో, మతాలతో వాడుకుంటున్న రాజకీయం. ఈరోజు కాశ్మీర్ మన కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అన్నది మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి. భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో బిల్లు పెడితే మేము పూర్తిగా మద్దతు చేసినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాంట్లో పది శాతం ముస్లింలకు ఇస్తామంటే భారతీయ జనతా పార్టీ మతం ఆధారమైనటువంటి యొక్క రిజర్వేషన్ వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఆ నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో అవి మొత్తం కూడా బీసీలకి అందాలి. దాంట్లో పది శాతం కానీ ఏ శాతం కూడా వేరే వాళ్లకు చెందడానికి వీలు లేదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తే ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వటం ఇష్టం లేక ఢిల్లీలో నాటకాలు బూటకాలు చేస్తూ ఉన్నారు. గత గత అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో పరిపాలించేటువంటి ఈ వ్యక్తులు బీసీలకు ఏం చేశారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈ యొక్క రాష్ట్రంలో ఇప్పటివరకు బీసీ ముఖ్యమంత్రి కూడా చేయలేని కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీల గురించి మాట్లాడుతూ ఉంది. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ బీసీ ప్రధానమంత్రి చేసింది. భారతీయ జనతా పార్టీ ఈరోజు బీసీ కమిషన్ ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ క్యాబినెట్లో ఇరవై ఏడు మంది బీ క్యాబ్ మంత్రులు చేశాం. కానీ ఈ ప్రభుత్వం కేవలం ముగ్గురు మంత్రులతో సరిపెట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద నింద చేయడానికి ఢిల్లీ వెళ్ళారు. ఈ భారతీయ జనతా పార్టీకి అడుగుతా ఉన్నాను, ఈ కాంగ్రెస్ పార్టీని, మీరు బీసీల కోసం కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో బీసీలకు ఎంతవరకు మేలు చేసింది చెప్పేసి ఈరోజు బీసీలకు ఈరోజు దగా చేసింది కాంగ్రెస్ పార్టీ, బీసీలని మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మిత్రులారా, ఈ కాంగ్రెస్ పార్టీతో జాగ్రత్త ఉండాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో అందులో భారతీయ జనతా పార్టీని గెలిపించాలి.